Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనం. దైవ భాగంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను అన్న మాట మనం ఎవరి గురించి అనుకుంటున్నాం? అబ్రహాం గురించి. తన పరిస్థితి ఎలాగుంది అంటే ఏమాత్రం కూడా ఆధారం లేదు, ఏమాత్రం కూడా జరుగుతుంది అనే నమ్మకమే లేదు. కానీ ఆ సమయంలో అబ్రహాం దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడేను అనే వాక్యం సెలవిస్తుంది. మన జీవితంలో కూడా ఇలాంటి నిరీక్షణకు ఆధారం లేని స్థితులు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో అవమానాలు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో ఎన్నో ద్వారా మనము మన ఉనికినే కోల్పోయే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ దేవుడు ఇక్కడ మనకు ఒక శుభవార్త తెలియజేస్తున్నారు. దేవుడు సాధ్యములకు దేవుడు కాదు, ఆయన అసాధ్యములకు దేవుడై ఉన్నాడు అని. ఆ మాట ద్వారా మనం ఒక నిరీక్షణ వస్తుంది. దేవుడు ఎప్పటికైనా నాకు చేస్తాడు అని, ఎప్పటికైనా నాకు క్షేమం చేస్తాడని. మన యొక్క స్వనీతి, మన యొక్క స్వశక్తి, మన యొక్క స్వభక్తి ఏదైనా వాటిని పక్కన పెట్టిన ఎడల అది దేవుడి యొక్క కార్యంను ముందుకు తీసుకుపోవటకు ఎంతో సహాయపడుతుంది. నీవు కూడా ఇవన్నీ పెట్టుకొని నువ్వు ఇది చేయట్లేదు, నువ్వు అలాగెందుకు చేయట్లేదు అని ప్రశ్నిస్తే బహుశా మనం తప్పులో ఉంటామేమో. ప్రభు ఈనాడు మనల్ని కోరుకుంటున్నాడు, నీకున్న ఏదైనా అది పక్కకు పెట్టు, ఒక్క మాట అనడం నేర్చుకో. నేను నిస్సహాయురాల్ని, నేను నిస్సహాయుడిని ప్రభా, నాకు చేత కావట్లేదు అన్న ప్రతిసారి ఆయన చేయడానికి ముందుకొస్తూ ఉంటాడు. మన జీవితంలో అసాధ్యములు అని ఏవేవైతే ఉన్నాయో వాటిని సాధ్యం చేయగలిగిన సామర్థ్యత నీకు నాకు లేదు, కానీ ఆయనకు మాత్రమే ఉంది. నాతో ఏకీభవించిన ఎడల కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, ఈ అసాధ్యమను నా జీవితంలో, మా జీవితంలో అనుమతించబడిన ప్రతిదీ దేవా నువ్వు ఒక్కడే చేయగలవని నమ్ముతున్నాను. నా చెదిరి ఉన్న గుండెల్ని దేవా నువ్వే బాగు చేయము, పాడైపోయిన వాటిని తిరిగి కట్టుమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.